హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు నేను వంట అయితే మధ్యాహ్నం చేయలేదనమాట, మా అత్తయ్య చేసేసారు. ఇంకా నేను కొంచెం రెస్ట్ కదా, నాకు ఇంక పనేం లేదు కదా అని బాలామృతంతో కేక్ చేద్దామని అయితే ప్రిపేర్ అయిపోయాను. ఇంకా ప్రతిసారి బాలామృతం ఇచ్చిన ప్రతిసారి నేనేం చేస్తానంటే ఎవరికో ఒకరికి ఇచ్చేస్తూ ఉంటాను. కొంచెం పిండి అయితే తీసుకొని కుడుములు లేకపోతే ఇంకేమైనా చేసుకొని మిగిలిన పిండిని ఎవరికైనా ఇచ్చేస్తాను, అడుగుతూ ఉంటారు. అక్కడ కూడా చూడండి వీడియో క్లియర్గా అక్కడ ఒకటి ఉంది కదా, దాంట్లో హాఫ్ యూస్ చేసుకున్నాను, హాఫ్ అలాగే ఉంది, ఎవరికైనా ఇచ్చేయాలి. ఇది ఫ్రెష్గా తెచ్చిందనమాట. ఇంకా దాంతో అయితే కేక్ చేద్దామని అనుకున్నాను. అను దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇంట్లోనే ఉన్నాయి, ఏమీ తెచ్చుకోలేదు. సరేలే ఉన్నాయి కదా అని చేశాను. ఇక్కడ నా నేనేం చేశానంటే దాంట్లో ఎగ్ వేసాను అనమాట. ఎగ్ ప్రతి కేక్లో వేస్తారు కదా, నేను కూడా వేద్దామని ఎగ్ వేసాను. ఇంకా ఎగ్ ఫ్లేవర్ నాకు నచ్చలేదండి. సింపుల్ ఏం లేదు, కావాల్సినంత బాలామృతం పిండి, నెయ్యి కావాలి, ఇంకా బేకింగ్ సోడా, ఇంకా వంట సోడా ఉంటుంది కదా ఇడ్లీలోకి వేసుకుంటాం అది, ఒక ఎగ్ ఒక ఎగ్గే వేసాను. కొంచెం ఎక్కువ పిండి తీసుకుంటే టూ ఎగ్స్ వేసుకోండి. ఎగ్ బదులు పెరుగు వేసుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్. ఈసారి పెరుగు వేసి చేయాలి. ఇంకా కొంచెం కాచిన పాలు కావాలన్నమాట. ఇంకా పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కేక్ ఫ్లఫీగా రావాలంటే మెత్తగా అనేది గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత బాగా వస్తుంది. నేను వీడియో తీసుకుంటుంటే మధ్య మధ్యలో మా పాప వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉందన్నమాట. అంత మెత్తగా గ్రైండ్ చేసేసిన తర్వాత ఇది బేకింగ్ పౌడర్ అన్నమాట. బిస్కెట్లో అవి చేస్తాం కదా అవి. ఇంకా ఇది బేకింగ్ సోడా కొంచెం వేసుకున్నాను. బేకింగ్ సోడా వేసి తర్వాత వచ్చి ఇంకా నెయ్యి కూడా కొంచెం వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్న కొంచెం, అంటే ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, మితంగా వేసుకోవాలి. ఒక ఎగ్ కొట్టి వేసుకున్నాను అనమాట. ఈ ఎగ్ వల్లే నాకు టేస్ట్ నచ్చలేదు, కానీ మా హస్బెండ్ అయితే ఫుల్గా తిన్నారు. మా హస్బెండ్ బాగా నచ్చింది. చేసిన కేక్ మొత్తం మా ఆయనే తినేశారు. ఇంకా నేను విస్కర్తో బాగా బీట్ చేసుకుంటున్నాను. నేను ఎక్కువసేపు బీట్ చేయలేదని, మీరు మాత్రం ఎక్కువసేపు బీట్ చేయండి. బాగా ఒక ఫైవ్ మినిట్స్ అన్నా బీట్ చేయాలన్నమాట. అలా చేస్తేనే కేక్ అనేది మెత్తగా ఫ్లఫీగా స్పాంజ్ లాగా వస్తుంది. లేకపోతే నేను చేసినట్టు కొంచెం గట్టిగా అనేది వచ్చేస్తుంది. బాగా ఇంకా బీట్ చేసుకోవాలి. ఇంకా బాగా బీట్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైనంత ఎక్కువసేపు బీట్ చేసుకొని కొద్ది కొద్దిగా పాలు వేసుకొని ఒకేసారి వేసేస్తే వాటర్స్గా అయిపోతాయి అన్నమాట. ఇంకా నా దగ్గర కేక్ చేసే టిన్ అయితే లేదు, ఇంట్లో ఉండే గిన్నెతోనే ఇంకా బేస్ అయితే ప్రిపేర్ చేశాను.
కొందరు కేక్ చేయడానికనే తేనిగా కేక్ బేస్లు అవి తీసుకుంటూ ఉంటారు కదా, మనం ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి చేసేదానికి కేక్ బేస్లు అవి ఎందుకు అని ఇంట్లో ఉండే గిన్నెకే బాగా నెయ్యి రాసుకుని ఇంకా అయితే దాంతోనే కేక్ ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. బాగానే వచ్చింది, అంతా ఏం అతుక్కోలేదు, మాడలేదన్నమాట. బాగానే సూపర్గా వచ్చింది. నెయ్యి అనేది కొంచెం ఎక్కువగా అప్లై చేసుకుంటే బాగొస్తుంది అని నా ఫీలింగ్. నా ఫీలింగ్ అనే కాదు, నెయ్యి అప్లై చేసుకుంటే బాగొస్తుంది. నెయ్యి అప్లై చేసిన తర్వాత ఆ పిండి మొత్తాన్ని ఆ గిన్నెలో వేసేసుకొని కొంచెం బాగా తట్టండి ఈక్వల్గా. అప్పుడైతే ఫ్లఫీగా అంటే అదే బుడపలు లేకుండా కొంచెం బబుల్స్ లేకుండా బాగా వస్తాయన్నమాట. ఇలా వచ్చింది బాగా తట్టుకోండి, బాగా ఫ్రెష్ చేసుకొని. నేనైతే కుక్కర్లో చేశానండి. కుక్కర్కి విజిల్ అవి తీసేయండి, విజిల్ లబ్బరు. ఆ స్టాండ్ నేను మొన్నే తీసుకొచ్చాను దీనికోసమని, టెన్ రూపీస్ షాప్లో ఫిఫ్టీన్ రూపీస్ పడింది అన్నమాట. విజిలు లబ్బర్ తీసేసిన తర్వాత స్టాండ్ పెట్టి మళ్ళీ అందులో ఆ గిన్నెను పెట్టుకొని సిమ్లో కొంచెం మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకోండి. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందన్నమాట. ఇంకా లాస్ట్లో మనకి కేక్ రెడీ అయిపోతే స్మెల్ అనేది వస్తుంది, కొంచెం మాడినట్టు అంటే మాడు స్మెల్ లాగా. ఇంకా అప్పటికి ప్రిపేర్ అయిపోయినట్టే. ఫస్ట్ నేను ఓపెన్ చేసి చూస్తే కొంచెం ఉడకలేదు, ఇంక మళ్ళీ పెట్టాను అనమాట. పెట్టి ఇలా స్పూన్తో మనం పొడిచి చూసామంటే అతుక్కోకుండా వస్తుంది. అలా అయితే కేక్ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకా కిందకి తీసుకొని చల్లారిన తర్వాత మా ఈక్వల్గా ఫోర్ సైడ్ తట్టుకున్నాను అనమాట. ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకొని మా హస్బెండ్కి అయితే చూపించాను, చూడండి మీరే, ఇది కేక్ అనాలో ఇంకేమనాలో నాకే తెలీదు. ఫస్ట్ ఫస్ట్ నేనే తిన్నాను. ఇలా ఫ్లఫీగా రాకుండా కొంచెం గట్టిగా వచ్చింది. అదే చెప్పాను కదా, ఎక్కువసేపు బీట్ చేసుకోండి. నేనేమో ఎక్కువసేపు బీట్ చేయలేదు, టూ మినిట్స్ అంతే. దానికన్నా ఎక్కువసేపు అయితే బీట్ చేసి ఉన్నాను నాకు తెలిసి. మీరైతే ఒక ఫైవ్ మినిట్స్ అయినా బీట్ చేసుకుని బాగా కలుపుకోండి, అప్పుడే బాగొస్తుంది కేక్ అనేది. ఇంకా నేను చేసిన కేక్ నేనే తింటే బాగుంది కాబట్టి మా పక్కింటి వాళ్ళకి కూడా కొంచెం పెట్టాను. అప్పటికే పక్కింటి అమ్మాయి వచ్చింది. చూడండి మా హస్బెండ్ పెడుతున్నారు ఇక్కడ, పెట్టు అంటే తీసుకొని తిని తన ఎక్స్ప్రెషన్ చూపిద్దామంటే నన్ను వీడియో తీయొద్దని చెప్పింది. అంతే వీడియో, బాయ్ బాయ్.